అందరికీ నమస్తేనొల్లా, welcome to MR media Telangana. This is Rekha. Congress party వింత చేష్టలకు ఒక తెరలేపిందొల్లా. నాకైతే ఈ ముచ్చట చూస్తే నిజంగా నవ్వొత్తాంది. నవ్వెందుకు వస్తుంది అనేది మీకు పోతా పోతా ఉంటే అర్థమవుతుంది, మీకు కూడా నవ్వొస్తుంది. కానీ అయితే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ల కోసం ఎంత అధికారం ఉన్నదో అంత అధికారానికి మించి కూడా కాంగ్రెస్ పార్టీ వాడింది. ఉన్న అధికారం మొత్తం వాడింది, ఉన్న యంత్రాంగం మొత్తం దిగింది. 14 మంది మంత్రులతో సహా ముఖ్యమంత్రి కూడా గల్లీలలో ప్రచారం చేసిండ్రు, రోడ్ షోలు చేసిండ్రు, ఇట్లా చేసుకుంటా తిరిగిండ్రు. మన అందరికి ఎరుకున్న ముచ్చట్నే. ఇక ఇంతగానం దానిలో కూడా ఏడ ఓటమి చవి చూడాల్సి వస్తుందో, ఏడ ఓటమి పాలైతామో అని చెప్పేసి భయంతో దాదాపు 20 నుంచి 30 వేల దొంగ ఓట్లకు ఆ ప్రణాళిక సిద్ధం చేసి పెట్టిండ్రు. దొంగ ఓటర్ ఐడి కార్డులు ముద్రించిండ్రు. ఆ ముద్రించిన దొంగ ఓటర్ ఐడి కార్డులను రేపు ఎన్నికలు ఉన్నాయనగా పంచే కార్యక్రమం కూడా పెట్టుకున్నారు. ఎవరెవరితోని దొంగ ఓట్లు వేపియాలి, ఎవరెవరికి దొంగ ఓట్లు వేసిన వాళ్ళకి ఎన్ని పైసలు ఇవ్వాలని చెప్పేసి అందరినీ ఒక సీక్వెన్స్గా తీసుకొచ్చి ఒక ఫంక్షన్ హాల్ కాన్నో లేకపోతే గల్లీల పొంటనో మూలమలపల కాన్నో పెట్టి పొద్దుందాముల పూట, అంటే అధికార యంత్రాంగం సరిగ్గా పనిచేసిందని అయితే నేను అనను. ఎందుకు అనను అని అంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ మొత్తము ఒక ప్రశాంత వాతావరణంలో జరగలే. ఒక సంపూర్ణ ఎలక్షన్ ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా జరగలే, ఒక ప్రశాంత వాతావరణంలో అసలే జరగలే. ఇలా కాంగ్రెస్ నాయకులు అంటుండ్రు అసలు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి, ఎటువంటి ఇబ్బందులు కాలే అని చెప్పేసి. నిన్న తెల్లారి వార్తాపత్రికలు కూడా వార్తలు రాసుకొచ్చినాయి, చిన్న చిన్న ఇష్యూస్ తప్ప, చిన్న చిన్న ఇన్సిడెంట్లు తప్ప ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కాలే అని చెప్పేసి రాసుకొని వచ్చినాయి కాంగ్రెస్ దినపత్రికలు అని చెప్పేసి, కాంగ్రెస్ పత్రికలు అని చెప్పేసి ఏవైతే పేరు మోపునాయో పేరు పోయినాయో అవన్నీ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి కానీ పెద్ద సమస్యలు ఏం తలెత్తలే, ప్రశాంతంగా పోలింగ్ కంప్లీట్ అయిందని చెప్పేసి రాసుకొని వచ్చినాయి. అయితే బీఆర్ఎస్ నాయకుల మీద, బీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడి చేయడం కూడా చిన్న చిన్న ఇష్యూస్, కాంగ్రెస్ నాయకులు చిన్న చిన్న ఇష్యూస్ అని చెప్పేసి మాట్లాడుతురు కదా. ఇక మరి వాళ్ళ చిత్తశుద్ధికే అది వదిలేయాలి. కానీ మొత్తం మీద ఏజెంట్లను కూడా బూతుల దగ్గర ఏజెంట్లను, బీఆర్ఎస్కు సంబంధించిన ఏజెంట్లను కూడా కూర్చోనియలేదు, కుర్చీలు లాక్కున్నారు, టేబుల్ లాక్కున్నారు, బెంచీలు వేయనీయలేరు. ఇట్లా 1.25 లక్ష ఇబ్బందులకు గురి చేసిండ్రు. చాలా జాగాలల్లో వీడియోల రూపంలో బయటకు వచ్చినాయి. దొంగ ఓట్లు ఎవరేసిండ్రో బయటకు వచ్చింది, రిగ్గింగ్ ఎంతగానం జరిగిందో బయటకు వచ్చినాయి. వీడియోల రూపంలో బయటకు వచ్చినప్పటికి కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోలేదంటేనే అర్థం చేసుకోండి కాంగ్రెస్కు బీజేపీ సపోర్ట్ చేస్తుందని చెప్పేసి అక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఎందుకు కాంగ్రెస్కు బీజేపీ సపోర్ట్ చేస్తున్నది అని నేను మాట్లాడుతున్నానంటే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది ఏ ఎన్నికల సంఘమైనా.
సో ఇక్కడ కూడా ఎన్నికల సంఘం, ఇక్కడ ఎన్నికల కమిషన్ మొత్తం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నది కాబట్టి మరి ఇన్ని వీడియోలు బయటకు వచ్చినప్పటికి కూడా ఎందుకు చర్యలు తీసుకోలే అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్కు, మిలియన్ డాలర్ల క్వశ్చన్ మార్కు. ఇంతగానో వీడియోలు బయటకు వచ్చినాయి కదా, ఇంతగానో పైసలు ఇచ్చుకుంటా పైసలు వంచుకుంటా కాంగ్రెస్ నాయకులు దొరికిండ్రు కదా, పట్టుబడ్డారు కదా, మరి ఎందుకు చర్యలు తీసుకోలే అనేది ఒక పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటంటే, ఆ ప్రశ్నకు సమాధానం ఏంటంటే బీజేపీ కాంగ్రెస్కు సపోర్ట్ చేసింది జూబ్లీ హిల్స్లో అనేది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కాంగ్రెస్కు సపోర్ట్ చేసుకుంటూ పోతా ఉన్నది. అంతెందుకు, ఏ సమస్య మీద కూడా, ఏ ప్రజా సమస్య మీద కూడా బీజేపీ పార్టీ కాంగ్రెస్ను ప్రశ్నిస్తున్న పాపాన పోతలేదు, ప్రశ్నిస్తలేదు. ఒకరిద్దరు కూడా స్పందించేటోళ్ళు, ఆ ఒకరిద్దరు కూడా ఇప్పుడు నోరు మూసుకున్నారు బీజేపీ నాయకులు. ఎందుకంటే రామచంద్రరావుకి ఇచ్చిన తర్వాత, బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి రామచంద్రరావుకి ఇచ్చిన తర్వాత ఒకరిద్దరు కూడా మాట్లాడతలేరు. అయితే పైసలు వంచిన విధానం చూసినాం. ఓటుకు 2500 నుంచి మొదలుకుంటే 10,000 దాకా కూడా కాంగ్రెస్ పార్టీ ఒక ఓటుకు పైసలు వంచుకుంటూ పోయిందట. గల్లీలలో ఎన్ని పైసలు ఇస్తే నడుస్తుంది, కొంచెం కమర్షియల్ ఏరియాలలో ఎన్ని పైసలు ఇస్తే నడుస్తుంది, అపార్ట్మెంట్ ఏరియాలలో ఎన్ని పైసలు ఇస్తే నడుస్తుంది, కొంచెం రిచ్ క్లాసు మాసు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అంచనా వేసుకొని గల్లీలలో 2500, జర్ర మీదికి పోతే 5000, జర్ర మీదికి పోతే 10,000. ఇక బాగా క్లాస్ పీపుల్ ఉండే దగ్గర ఎక్కువగా తీసుకోరు, రిజెక్ట్ చేస్తారు. ఆ రిజెక్ట్ చేసిన జాగాలలో ఏం చేసిరట తెలుసా, వద్దనంగా పైసలు ఇచ్చిపోయిరట. ప్రముఖ నిపుణులు చెప్తా ఉన్నారు, వాళ్ళకు సంబంధికులు ఎవరైతే ఉంటారో, వాళ్ళకు దగ్గర వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళకు చెప్పుకున్న విధానాన్ని బట్టి చూస్తే అర్థమైతా ఉన్నది ఏంటంటే, ఓటుకు వద్దనంగా పైసలు ఇచ్చిపోయిండ్రట. ఇంట్లో 4 ఓట్లుంటే 4 ఓట్లకు కలిపి ఆ 10,000 రూపాయలు ఇచ్చిపోతే ఆ 10,000 రూపాయలు కొంటవై ఎందుకు తీసుకున్నామని చెప్పేసి వాళ్ళ నాన్న బెదిరిస్తే గదరిస్తే అవి కొంటవై గుడికి డొనేట్ చేసి వచ్చిండ్రట. ఇగో ఇట్లాంటి పరిస్థితులు, ఇట్లాంటి సన్నివేశాలు ఎన్నో చూసినాము జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో. కాంగ్రెస్ ఎన్నడూ కానీ విని ఎరగకుండా ఎరగనట్టుగా ఈ ఎలక్షన్ జరగాలని చెప్పేసి భావించిందో ఏందో కానీ మొత్తం మీద పైసలు వంచుడు డైరెక్ట్. ఇంతకుముందు పైసలు వంచుడు అంటే దొంగసాటుగానా, లేకపోతే చీకటి గదులలోనా, లేకపోతే ఎవరు చూడని సందులలోనా పంచుతురు, పంచిర్రు. అట్లనే కాంగ్రెస్ నాయకులు పంచిర్రు. రేపు ఎన్నికలనంగా చీరలు వంచిండ్రు, పైసలు వంచిండ్రు, అన్నీ చేసిండ్రు. ఆ వీడియోలు అయితే బయటకు వచ్చినాయి. కాకపోతే పోలింగ్ బూత్ల దగ్గర యథేచ్ఛగా స్వేచ్ఛగా విచ్చలవిడిగా పైసలు పంచిండ్రు అంటేనే ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కూని చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఢిల్లీలోనేమో రాహుల్ గాంధీ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్ అని చెప్పేసి మొత్తుకుంటాడు. ఇక్కడనేమో డైరెక్ట్ రిగ్గింగ్, దొంగ ఓట్లు గుద్దుకుంటా కాంగ్రెస్ పార్టీకి మేలు చేసేటట్టు చేసిండ్రు. సరే, చాలా ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. వచ్చిన తర్వాత అయితే ఇక్కడ నేను మాట్లాడే పాయింట్ ఏంటంటే, అంటే ఒక వింత వింత ఏమంటారు, వింత పనికి తెరలేపింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పినా కదా జూబ్లీ హిల్స్లో. ఆ వింత పని ఏందయ్యా అంటే, వీళ్ళు పైసలు అయితే ఇచ్చుకుంటా పోయిండ్రు కదా, ఆ పైసలు ఇచ్చుకుంటా పోయిన వాళ్ళట ఆ ఇచ్చి తీసుకున్న వాళ్ళ దాంట్లో అందరూ ఓట్లు వేయలేదట, అపార్ట్మెంట్ల నుంచి బయటకు రాలేదట. ఒక ఇంట్లో 18 ఓట్లుంటే కేవలం నలుగురే వచ్చి ఓట్లు వేసిండ్రట. అగో మిగతా పైసలు ఏవైతే ఉన్నాయో ఆ మిగతా పైసలు వాపస్ ఇయ్యండ్రి మీరు.
ఓట్లు ఎవరైతే వేయని వాళ్ళు ఉంటారో వాళ్ళు పైసలన్నీ వాపాసు ఇయ్యండ్రి అని చెప్పేసి ఇంటింటికి తిరుగుతా ఉన్నారట కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇంతకంటే నీచము, ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే దుస్థితి, హీనమైన దుస్థితి ఇంకేదన్నా ఉంటుందా అనోళ్ళ? పైసలు ఇచ్చునేందుకు వాళ్ళు అడగరా, ఎవడేమన్నాడు మిమ్మల్ని పైసలు అని చెప్పేసి గల్లాబట్టి నిలదీయరా? ఇలా మళ్ళీ పైసలకు పోతే రిటర్ను 18 ఓట్లుంటే నలుగురే వచ్చి ఓట్లు వేసిండ్రట. అరే బాబులు ఓట్లు వేయండ్రి నాయనా బయటికి రాండి అని చెప్పేసి బతలాడుకోవాల్సింది పోయి ఇప్పుడు ఓట్లు వేయని వాళ్ళను మీరు ఎవరైతే పైసలు తీసుకున్నారో ఆ తీసుకున్న పైసలన్నీ వాపసు ఇయ్యండ్రి, లేకపోతే నడవది అని చెప్పేసి ఒక గమ్మతి ముచ్చటకు తెరలేపింది. ఇది చరిత్రలో ఎన్నడూ కని విని ఎరగని ముచ్చట. ఏం చేసినా గట్లే ఉంటుంది కదా కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఏ ముచ్చట చేసినా ఏం చేసినా ఏది అమలు చేద్దామని అనుకున్నా అది ఒక డిఫరెంట్ వేలో పోతుంది అంతే. నలుగురికి నచ్చినది నాకు అసలే నచ్చదురోయ్ అన్నట్టు ఉంటుంది కదా కథ. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నచ్చే పనులు చేసుకుంటే పోదన్నట్టు, ప్రజలకు ఏదైతే నచ్చుతుందో కాంగ్రెస్ పార్టీకి అది నచ్చది. అందుకే 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి ఆశ పెట్టి మభ్య పెట్టి మోసం చేసి బొచ్చల ఓట్లు రాలిపించుకొని ఇలా ఏమై సార్ 6 గ్యారంటీలు అంటే జాడిచ్చి తంతా ఉన్నారు. ఏరికోర తెచ్చుకున్న మొగుడు ఎర్రే ఎగిరెగిరి తన్నిండు అన్నట్లు వేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈ ఎన్నికలలో వంచిన పైసలు ఏవైతే ఉన్నాయో, ఓట్లు వేయనోళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఓట్లు వేయనోళ్ళు మీరు తీసుకున్న పైసలన్నీ వాపసు ఇయ్యరు అని చెప్పేసి ఇల్లులకు జోలబట్టుకొని తిరుగుతా ఉన్నారట కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇగో ఇది గమ్మతి ముచ్చట. ఇంతకంటే దరిద్రం ఇంకేమన్నా ఉంటుందా అనోళ్ళ? అయితే ఈ వీళ్ళు ఎట్లా లెక్క పెట్టుకున్నారు? మేము పైసలు ఇచ్చిన వాళ్ళు అందరూ మాకే ఓట్లు వేస్తారని అనుకున్నారా? పైసలు ఇచ్చిన వాళ్ళందరూ ఓట్లు వేయకపోయే వరకల్లా ఏం చేసిరంటే ఎంతమంది ఓట్లు వేయలేదో మనకు ఒక క్లారిటీ కావాలని చెప్పేసి మళ్ళీ వీళ్ళు రిటర్న్ పైసలు అడుక్కోవడానికి తిరుగుతా ఉన్నారు అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్. ఇక మరి రేపు రేపు తేలుతుంది ఏంది ఏం కథ అనేది. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.